ఇన్ని కామెంటింగ్లు సోషల్ మీడియాలో ఇట్లా ఉండంగా కూడా అన్నిటికీ దూరంగా ఉంటారు మీరు.
ఏం కామెంట్లు అవుతున్నాయి సోషల్ మీడియాలో?
ఏమన్నా వస్తుంటాయి కదా,
ఎలాంటి?
మీ మీద రిమిక్రీలు చేస్తుంటారు, అవన్నీ చూసినప్పుడు.
నా మీద అసలు నాకు తెలిసి నన్ను ఎవడు మిమిక్రీ చేయలేడేమో అని నా ఫీలింగ్.
మిమిక్రీ పర్ఫెక్ట్కు
అసలు ఇంపాసిబుల్. నా డైలాగ్ డెలివరీ కానీ ఇంతవరకు ఎవడు మిమిక్రీ చేయలేడేమో అని నా ఫీలింగ్. ఇంపాసిబుల్. నువ్వు ఎప్పుడు విన్నావా నా మిమిక్రీ?
ఏది చెప్పినా గదే పోకిరి సినిమాలు అదే చెప్తారు సార్.
బట్ యాజ్ it ఈస్గా అయితే దింపలేరు.
ట్రై చేస్తాం సార్, ఏదో చారణ మందం అఫర్ 3కి అంటే
బట్ కరెక్ట్గా అయితే రాదు.
కరెక్ట్గా ఏడొస్తుంది సార్. అది లోకల్ కార్డ్స్ ఎవరు వాళ్ళకే ఉంటాయి సార్.
<laughs>
నా లోకల్ కార్డ్స్ నాయి. నేను కూడా మస్తు సార్లు అన్నా, ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుతుంది ఆడే ఫండ్ గాడు అని అన్నా నేను. కామెంటింగ్లు అరే నీ ఫన్ చేస్తాం రా నువ్వు దొరుకుతా అంటాను, నేనేడ దొరుకుతా ఉంటాను.